Hello everyone, welcome back to my channel. I'm Shruti, నేను ఫ్యాషన్ designer ని. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నన్ను కామెంట్లో ఒకరు అడిగారండి, ఏంటంటే మీరు చెప్పిన వీడియోస్ లాగానే మేము నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలా అని అడిగారండి. సో నేను చెప్పిన లాగానే నోట్స్ అయితే ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ అయితే నార్మల్గా మీకు తెలియడానికి కోసం అనేది అయితే ప్రిపేర్ చేసుకోండి, కానీ ఎక్కువగా అనేది ఫైల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. నోట్స్ కన్నా బెటర్ అండి ఫైల్ అనేది. ఫైల్ అనేది ఎందుకు ప్రిపేర్ చేసుకోవాలంటున్నానంటే, ఫర్దర్గా ఎప్పుడైనా మనం జాబ్ చేయాలన్నా ఇంటర్వ్యూలకి వెళ్ళేటప్పుడైనా కూడా వాళ్ళు మనల్ని అడుగుతారు, మీ దగ్గర ఫైల్ అనేది ఉందా అనేది అయితే అడుగుతారు. సో నోట్స్ కన్నా ఫైల్ని ప్రిపేర్ చేసుకోండి ముందుగా. ఆ ఫైల్కి మనకి కావాల్సినవి ఏంటంటే, ముందుగా మనకి ఫైల్ కావాలి. అది మనకి ఇలా అంటే ఏ త్రీ సైజులో ఉండాలి. మీకు చూపిస్తాను చూడండి, ఏ త్రీ సైజు చూడండి, ఇక్కడ ఉంది A three size. A three size అయితే తీసుకోండి ఫైలు. అండ్ నెక్స్ట్ ఈ మనం వేసిన అంటే గ్రే స్కేల్ అయినా కలర్ వీల్ అయినా ఇలాంటి ఎక్సెట్రా ఏమైనా ఉన్నా కూడా వాటిని మనం స్కెచ్ బుక్లో అయితే మనకు ప్రాక్టీస్ కోసం, ఎందుకంటే ఇప్పుడు మనకి గ్రే స్కేల్ వేసాం కదా, ఆ గ్రే స్కేల్ అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చిందా, అన్ని షేడ్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చాయా అన్న తర్వాతనే దాన్ని అంటే మనం స్కెచ్ బుక్లో ఉన్నదాన్ని కట్ చేసి మనం షీట్లో అనేది పేస్ట్ చేస్తాం. ఆ షీట్లో ఏంటి అంటే ఆ షీట్స్ టూ కలర్స్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది, ఇంకోటి మనకి బ్లాక్ కలర్లో ఉంటుంది. ఈ టూ కలర్స్ అనేవి ఉంటాయండి. ఈ షీట్స్ని మనం ఐవరీ షీట్స్ అని పిలుస్తాము. ఈ ఐవరీ షీట్లలోనే మనం కలర్ వీల్ అయినా అండ్ మళ్ళీ మనం ఇలస్ట్రేషన్లో స్కెచింగ్ వేసాం కదా, అంటే స్కెచ్ బుక్లో స్కెచింగ్ వేసాము, ఆ స్కెచింగ్ అనేది కరెక్ట్ వస్తే మళ్ళీ మనం ఈ ఐవరీ షీట్లో అనేది డ్రా చేయాలి. ఇప్పుడు నేను ఏమేమి సబ్జెక్టులు అనేవి చెప్తున్నానో సపరేట్గా వాటికి ఒక ఫైల్ అనేది మీరు పెట్టుకోండి. అంటే ఇలస్ట్రేషన్కి ఒక ఫైలు అండ్ ప్రిన్సిపల్ ఆఫ్ ఫ్యాషన్కి ఒక ఫైలు, ఫర్దర్గా మనకి surface ornamentation, garment construction, pattern making ఇవి ఉంటాయి కదా, వాటికి మీరు సపరేట్ సపరేట్గా ఫైల్స్ అనేవి పెట్టుకోండి. అండ్ ఈ షీట్స్ అనేది యూజ్ చేయండి. అంటే మీకు ఇష్టం, అంటే ఏ కలర్ యూజ్ చేసినా ఏం కాదు, ఒక ఫైల్కి వైట్ కలర్, ఒకదానికైతే బ్లాక్ కలర్ అలా కూడా యూజ్ చేయొచ్చు. కానీ ఇలస్ట్రేషన్కి అయితే మీరు వైట్ కలర్ యూజ్ చేయండి. ఈ ఐవరీ షీట్ యూజ్ చేస్తేనే మనకు పెన్సిల్ స్కెచెస్ కాబట్టి అవి అనేది మనకి కనిపిస్తాయి నీట్గా. సో మళ్ళీ ఎలా అతకబెట్టాలి అంటే ఎలా పేస్ట్ చేయాలి. ఇప్పుడు గ్రే స్కేల్ని మేము కట్ చేసుకున్నాము, దాన్ని ఎలా పేస్ట్ చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అంటే మీకు చూపిస్తాను చూడండి. సో ఇది గ్రే స్కేల్ అండి. ఇలా టైటిల్ అనేది ఇచ్చేయండి. మనకి బార్డర్స్కి వైట్ అంటే వైట్ పెన్తోని బార్డర్స్ ఇచ్చేసి గ్రే స్కేల్ని ఇలా అనేది పేస్ట్ చేసి దాని గురించి అంటే దాని మ్యాటర్ అనేది ఇక్కడ మీరు రాయాలి. అంటే గ్రే స్కేల్ అంటే ఏంటి, అంటే గ్రే స్కేల్ ఎలా వస్తుంది, ఏ కలర్స్ తీసుకుంటే గ్రే స్కేల్ మనకు వస్తుంది అనేది అయితే ఇక్కడ రాయాల్సి ఉంటుంది ఇంగ్లీష్లో.
ఇదండి ఇవి వీటిని మనం ఐవరీ షీట్స్ అని పిలుస్తాము. మనకి బుక్ డిపోలలో దొరుకుతాయి, కానీ తక్కువగా దొరుకుతాయి. అదే మనకి స్టేషనరీలలో స్టేషనరీస్లో మనకి కా ఆర్టిస్టిక్ కావాల్సిన అంటే ఫ్యాషన్ designer కి ఎవరికైనా కావాల్సిన మెటీరియల్స్ అయితే ఏ టు జెడ్ అన్నీ కూడా అందులో దొరుకుతాయి. అక్కడ తీసుకోండి. వీటిని ఐవరీ షీట్స్ అని పిలుస్తారు. ఇందులో టూ కలర్స్ ఉంటాయి, వైట్ అండ్ బ్లాక్ ఉంటుందండి. ఒక వైట్ అయితే మీరు ఇలస్ట్రేషన్కి తీసుకోండి, బ్లాక్ అయితే మీరు ప్రిన్సిపల్ ఆఫ్ ఫ్యాషన్కి తీసుకోండి. ఎందుకు ప్రిన్సిపల్ ఆఫ్ ఫ్యాషన్కి బ్లాక్ తీసుకోమంటున్నానంటే ఇప్పుడు మనం కలరింగ్ అనేది అన్నీ ఇస్తాము, అంటే స్కెచ్ బుక్లో అన్నిటికీ కలరింగ్ ఇస్తాము, అవి బాగా వస్తాయి కాబట్టి వాటిని మళ్ళీ మనం కట్ చేసి పేస్ట్ చేస్తాం. అప్పుడు ఆ కలరింగ్స్ అనేవి మనకి నీట్గా అంటే కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తాయి ఈ బ్లాక్ షీట్లో. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ఫైల్లో కవర్స్ కూడా ఉంటాయండి. ఇవి ఫైల్ కవర్స్, వీటి ఇవి కూడా మన స్టేషనరీలో దొరుకుతాయి. వీటిని అయితే ఫైల్ కవర్స్ అని పిలుస్తారు. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు అంటే స్టేషనరీకి వెళ్ళినప్పుడు ఫైల్ సపరేట్గా దొరుకుతుంది. ఆ ఫైల్లో మనకి ఈ కవర్స్ అయితే ఉండవు కాబట్టి మీరు ఫైల్ తీసుకోండి. మళ్ళీ అక్కడనే ఏమంటారంటే file covers A three size అని అడగండి, ఇస్తారు వాళ్ళు స్టేషనరీలలో. కామెంట్లో నన్ను అడిగారు నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోవాలా అని. నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి, అంటే లైట్గా మీకు ఐడియా కోసం ప్రిపేర్ చేసుకోండి, కానీ ఫైల్ అనేది పక్కాగా ప్రిపేర్ చేసుకోండి. ఫైలే మనకి మోస్ట్లీ అంటే మోస్ట్లీ ఇంపార్టెంట్ అండి. మీరు ఏది ట్రై చేసినా కూడా మీరు ఎప్పుడైనా చూసుకున్నప్పుడు ఓకే నేను ఫైల్ క్రియేట్ చేసుకున్నాను, మీరు మీకు అనిపిస్తుంది నేను ఒక ఫ్యాషన్ డిజైన్గా అయ్యాను అని అనిపిస్తుంది. సో అందుకని మీరు ఫైల్ అయితే యూజ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం అంటే మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, అంటే ఏ సబ్జెక్ట్కి ఏ డౌట్ ఉన్నా దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నా కూడా మీకు డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి యూట్యూబ్లో. ఒకవేళ మీకు యూట్యూబ్లో నేను ఆన్సర్ ఇవ్వకపోతే మన ఇన్స్టా పేజ్ వచ్చేసి designer శృతి భూపత్ అని ఉంటుందండి. ఇన్స్టాలో కూడా నన్ను అడగొచ్చు, మీకు నేను ఏ డౌట్స్ అయినా క్లారిఫై చేస్తాను. అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ అన్నిటిని లైక్ చేయండి. Thank you.